నేనే నేనేలే నేనే రిపోర్టర్ నేనేలే.
ఫోటో కూడా తీస్తాను.
నో.
జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
యార్ ముందరికి వెళ్ళిపోతే కెమెరా కట్టంలా.
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
మన వాళ్ళు డబ్బున్నా కూడా కనీసం మంచి బట్టలు కూడా వేసుకోండి. చెప్పాలంటే వాళ్ళు తెల్లారి సాయంత్రం వరకు కష్టపడి ఆ ఊళ్ళో చూస్తే నలభై వేలు బట్ట చూస్తారు, డబ్బు ఉన్నాయో ఆ విధంగా ఉంది రాజకీయం. కాబట్టి ఇంకా రిజర్వేషన్లో ఎస్సీ లేదు, ప్రమోషన్లో రిజర్వేషన్ తీసుకున్నా కూడా రేపు బాగా ఎస్సీ ఎస్టీలకు ఉంది కానీ బీసీలకు లేదు. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఈరోజు రిజర్వేషన్ ఉండాలి. మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మూడు సీట్లు వాళ్ళు కేటాయించినారు. బీసీలకు ఇచ్చినారంటే బీసీలకు లేదు, పార్లమెంట్లో కూడా లేదు. చట్టసభలో రిజర్వేషన్ వాళ్ళు సంపాదించుకున్నారు, పోరాడి. మనం కూడా ఏమంటే మనం కూడా ఆ రిజర్వేషన్ కావాలంటే మనం కూడా ఇటువంటి బీసీ చిన్న చిన్న మీటింగ్స్ పెట్టి ఒక వెయ్యి వేలు ఒక అడుగుతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి మనం ఆషామాషిగా పడుకోవాల్సిన అవసరం లేదు. పది మంది ఇక్కడ చేరినాం కాబట్టి పది మంది మాటలు మనం గ్రహించి మన ఇళ్ళలో ఫస్ట్ ఇంట్లో నుంచి కూడా మనం చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తీసుకుంటే మహిళా రిజర్వేషన్ తీసుకుంటే ఇప్పుడు నాయుడు ఉన్నారు, అగ్రవర్ణాలు చెప్పుకుంటారు కదా, వాళ్ళ భార్యలు కూడా టీవీలో ఏమైనా న్యూస్ చూస్తే కూడా భర్తలు ఫోన్ చేసి చెప్తారు, రాజకీయం ఈ విధంగా జరుగుతా ఉంది, వాళ్ళు చూడకుండా తెలియదు. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతసేపు టీవీలో సీరియల్ చూస్తారు. ఎందుకంటే మన అక్క చెల్లెళ్ళకి అంత అవగాహన లేదు, రాజకీయం కూడా ఈ ఉపయోగిస్తే పోయా ఎందుకు లేని. వీళ్ళు అట్లా కాదు, వాళ్ళ నరనరాల్లో ఒక రాజకీయం అనేది వాళ్ళ చిన్న పిల్లలు కూడా తీసుకో, అప్పుడే వాళ్ళ నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కానీ మన వాళ్ళు ఏమంటారు, ఒకవేళ కాలేజీలో ఏదైనా మన రిప్రజెంటేటివ్గా నిలబడితే కూడా మన తల్లిదండ్రులు పిలిచినప్పుడు మనకి ఎందుకురా అవి ఊరుకో వాళ్ళకి అంత కాదమ్మా. ఫస్ట్ ఇంట్లో ఆడవాళ్ళ నుంచే రావాలి రాజకీయం మొదలయ్యేదే వాళ్ళ నుంచే. మా భర్తకు కానీ బిడ్డలకు కానీ మరి రాజకీయ రిజర్వేషన్ ఉంటే ఎంతమంది ఏమి నేను మా
ఈ రోజున నా బీసీ కుటుంబము ఈరోజు ఈరోజు ఇక్కడ తొలి అడుగుగా బీసీ రక్షణ కవచం మొదలుపెట్టే రోజున ఒక చిన్న పాదయాత్ర మేము మొదలుపెట్టాం. ఈ పాదయాత్రకు నా బీసీ కుటుంబ సభ్యులు, నా సహచర సహోదరులు, మా బీసీ నాయకత్వం అందరూ ఇక్కడ అతి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో, ఈ రోజు తొలి రోజు మాత్రమే, రాబోయే రోజుల్లో మేము ఎలా ఉండాలి, మాకేం కావాలి, నా జాతిని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి విషయం పైన పేద ప్రజలను, ముఖ్యంగా రైతాంగాన్ని, రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఏ ప్రభుత్వాన్ని కూడా ఊరికే వదలం. రైతుకు అన్యాయం జరిగినా, పేద విద్యార్థికి అన్యాయం జరిగినా, ఆడబిడ్డకు అన్యాయం జరిగినా, కార్మికుడికి అన్యాయం జరిగినా, ఈనాటి ఉద్యోగస్తులుగా సేవలు చేస్తున్నటువంటి ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ప్రభుత్వ డిపార్ట్మెంట్లో ఎవరెవరైతే పేద కులాలకు చెందినటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా కూడా రాబోయే రోజుల్లో ఒక మీరైతే ఎట్లా కొత్త చట్టం తెచ్చారో అదే విధంగా మేము కూడా కొత్త ప్రయత్నం చేయడానికి తొలి అడుగులు వేస్తున్నాం. ఈ తొలి అడుగుకు ప్రాధాన్యతగా ఈ రోజు మొదటిగా మేము ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మదనపల్లిలో బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మన మోడెం రాజశేఖరన్న గారు పెద్ద ఉద్యమానికి శంఖారావం ఊదారు. అన్నకు ఇక్కడికి వచ్చేసిన బీసీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు నుంచి బీసీల అభ్యున్నతికి, బీసీల ఐకమత్యానికి.
బీసీల రాజ్యాధికార సాధనకు ఏమేం చేయాలో కార్యాచరణ ఈ రోజు మొదలవుతుంది. ప్రతి ఒక్కరిని మేల్కొలిపి రాబో రోజుల్లో బీసీల ఏ విధంగా హక్కులు సాధించుకోవాలో, ఏ విధంగా రాజ్యాధికారాన్ని సాధించుకోవాలో, రాజకీయంగా ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్ స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అధికారాన్ని ఏ విధంగా చేయించుకోవాలో, ఏ విధంగా ఐకమత్యంగా ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయో ఈ రోజు బీసీ ప్రజానీకానికి, బీసీ నాయకత్వానికి వివరించడానికి ఈ రోజు రాజశేఖరన్న పూనుకున్నారు. కాబట్టి రాజశేఖరన్న ఆశయం బీసీల హక్కుల పోరాటం ప్రతి ఒక్కటి సక్సెస్ కావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరిని సవినయంగా అన్న చెప్పేదంతా విని రాబో రోజుల్లో ఏం చేయాలో ఆలోచించాల్సిందిగా నా తరపున నేను సూచన చేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజు జరిగింది జరిగింది ఇక్కడ ఎన్నో సుదర్శన డైరెక్టర్ ఉన్నారు. ఆయన క్లాస్ పెట్టింది పోయినా ఆ రోజు ఆలోచించిన ఇంటికి వచ్చిన మీటింగ్ చూసినాక గురుకుల మిత్రాన్ని ఒక ప్రొఫెసర్ గారు వచ్చినారు. ఆయన మాటలన్నీ నాకు చాలా ఇన్స్పిరేషన్ అయ్యాయి. ఎందుకు మనం ఉండాలి?
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
ఫోటో తిన్నా వాళ్ళందరూ ఉండేది.
అయిపోయింది, దిగండి.
సర్పంచ్ కావాలన్నా, అదేవిధంగా ఎంపీపీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, మంత్రి కావాలన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలన్నా, ప్రధానమంత్రి కావాలన్నా కారకులున్న బీసీలందరికీ పేరు పేరున నమస్కారాలు. బీసీల బలం ఎంతని బీసీలకే తెలియదు, ఎందుకంటే వర్గాలు వర్ణాలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఈ ఐదేళ్లు ఐదేళ్లు ఇట్లా కలిస్తే అప్పుడు ఇది పిడికైతారు, ఇది పిడికైతే దీని బలం తెలుస్తారు. ఈ విధంగా బీసీలు అందరూ ఐక్యతతో ఉండాలా. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో పెద్దపీట బీసీల కోసం ఉంది, మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా పెద్దపీట బీసీల కోసమే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీల అభివృద్ధి, బీసీలు ఎదుగుదల, బీసీల పూర్తి స్థాయి తమ తమ స్థానాల్లో బీసీలు అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ఒక ఆలోచనతో ఒక ఆకాంక్షతో పనిచేస్తున్నా. ఎక్కడ కూడా మీకు తెలియజేస్తున్నాను, ఈ రోజు ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, మీ అవసరాలు కానీ, బీసీ భవన్లు కానీ, మీరందరూ కలిసి ఒక మాట పైన ఉండండి. తప్పకుండా జ్యోతిరావు పూలే బీసీ భవన్ ఒక ఎకరా స్థలం ఇస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను.
ఎక్కడ కూడా ఇచ్చిన మాట ఒక్క మీ ఒక్క మీ ఒక్క ఒక్క అడుగు కూడా వెనకేసేది లేదు. కాకపోతే మీరందరూ ఐక్యతతో ఉండాలా, బాధ్యతతో ఉండాలా. మీరు ఎదగాలంటే మీ ఐక్యతే మహాబలం. ఎప్పుడు మనలో ఐక్యత ఉంటుందో బీసీలు ఏ విధంగా ఎదగరు. ఒక కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల అరవై వేల ఓట్లు ఉన్నాయంటే ఒక లక్ష ఇరవై వేల ఒక లక్ష నలభై వేల ఓట్లు బీసీలు ఉండాలి. అది మీరు గుర్తించాలా. అది దానికి ఏమి కావాలా? ఐక్యత ఉండాలా. ఈ రోజు మదనపల్లి మన ఊరు, మనం పుట్టిన గడ్డ. ఈ గడ్డ ఐక్యత కోసం, ఊరి అభివృద్ధి కోసం, ఊరిది ఊరు అన్ని విధాలుగా ఎదుగుదల కోసం మనం అందరం కలిసి నడవాల. మీ మీ పంచాయతీలో మీరు మీరు మీ నాయకత్వం పెంచ పెంచుకోండి. రేపు పంచాయతీ సర్పంచ్లు మీకు ఇస్తాం. ఇదే కాకుండా మీకు జెడ్పీటీసీలు మీ నాయకత్వం పెంచండి, జెడ్పీటీసీలు ఇస్తాం. అదే విధంగా ఎంపీపీలు చేసుకోండి. ఎంపీటీసీలు మీరు అన్ని విధాలుగా మీ మీ ఏరియాలో మీ ఊర్లలో మీరు బాగా నాయకత్వం పెంచితే తప్పకుండా ఎంపీటీసీలు ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో రేపు ముప్పై ఐదు వార్డులో తక్కువ అంటే పది నుంచి పన్నెండు కౌన్సిలర్లు కూడా బీసీలకే ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.
Honorable M L A garu and other dignitaries on the dais, ladies and gentlemen, అందరికీ నమస్తే. Today our M L A garu, how much is working for the benefit of the B C. Just now you listen. రాబోయే ఎన్నికల్లో మెజారిటీ ఆఫ్ the seats బీసీకే ఇస్తానని చెప్పి మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు చెప్పారు. So how much is giving importance to the B C community. So thanks sir, thank you.